దోసపాదు చూడండి, మళ్ళీ మనకు దోసకాయలు స్టార్ట్ అయిపోయినాయి. 2-3 నెలలు అయిపోయింది కదా మళ్ళీ మనకు. మళ్ళీ చూడండి దోసపాదులు దోస చెట్లు పట్టాయి, చక్కగా కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి మనకు. చూడండి ఎక్కడ చూసినా మక్కిపోయినాయి చక్కగా చెట్ల మీదనే. లోపల కూడా చూడండి ఇట్లా చూస్తుంటే లోపల లోపలికి మక్కిపోయి ఉన్నాయండి చక్కగాను. మళ్ళీ పిందెలు వస్తూ ఉన్నాయి మనకు. ఎంత చూడండి ఎంత చక్కగా పిందెలను, మార్నింగే కదా చూస్తూ ఉంటే. ఇక్కడ చూడండి అన్నీ పిందెలు పడుతూ ఉన్నాయి మళ్ళీ మనకు. అక్కడ కాయలు కూడా రెడీ అయిపోయినాయండి. చూడండి ఎక్కడెక్కడ దాచుకున్నాయనండి చిన్న చిన్న కాయలు అన్నీను. చూడండి ఎంత చక్కగానే కింద అన్నీ ఇలా వచ్చేసినాయండి మనకు. దోసపాదులు మాత్రం చక్కగా అవి పాకుంటూ పోతున్నాయి. ఇవేమి మేము చెట్టిన పెట్లు కాదండి, ఇలా అన్నీ ఇట్లా నేను దేనికంటే దానికి ఇట్లా సపోర్టింగ్ ఇచ్చేస్తాను. తీగలన్నీ వచ్చినాయి, అవే పడే అవే మొలిసినాయి. చూడండి ఎంత చక్కగానునండి దోసకాయలు మాత్రము. చిన్న చిన్న బకెట్లోనే చూడండి. ఇక్కడ నేను ఒక వారం రోజులు పైకి రాకపోయేసరికి అన్ని కాయలు మక్కుకొచ్చినాయండి చక్కగాను. చూస్తే దోసపాదులు మాత్రము మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. అదే పడి మనం కర్రీ చేసుకున్నప్పుడు గింజలు ఉంటాయి కదా, గింజలు పడి అవే మొలిసిపోతాయి మళ్ళీ. చూడండి ఎక్కడ చూసినా పాక్కుంటూ ఎన్ని కాయలు ఉండి తీగలు చూడండి ఇలా పడేస్తున్నాయి. ఈ తీగలు మనం ఏం లేదండి, ఏదన్నా ఒక్క చెట్టుకి ఇట్లా సపోర్టింగ్ ఇచ్చామనుకోండి మనకు అయిపోతాయి కింద పాకకుండా. అంతేనండి మనం చేయవలసింది. కింద పాకితే ఏమైతాయి అంటే కాయలన్నీ ప్రాక్కుంటాయి కదా, ఎండలకు మనకు పాకుపోతాయండి, అన్నీ పాడైపోతాయి కాయలు. ఎప్పుడైనా సరే కింద తీగలు పాకకుండాను ఇలా ఒక్క మనం సపోర్టింగ్ ఇచ్చామనుకోండి అన్నీ మనకి ఇట్లా పాకుంటూ పోతుంది. చూడండి ఎక్కడెక్కడో పాకుంటూ పోతున్నాయి ఈ తీగలన్నీను ఇట్లా. అంతేనండి. చూడండి ఇట్లా అంతే. ఈరోజు మనం చూడండి ఎన్ని కాయలు చూడండి. లాస్ట్ ఇయర్ కూడా మీకు చూపించాను కదా నేను, ఎన్ని కాయలు తెంపానండి, మీకే చూపించాను కదా. చూడండి బుజ్జి బుజ్జి దోసకాయలు చూస్తుంటే నాకు అసలు కొయ్యాలనిపిస్తలేదండి. దీంట్లో మాత్రము చక్కగా లోపల లోపల దాచుకున్నాయి ఇవి మాత్రము. చూడండి ఇప్పుడు చక్కగా అన్నీ కట్ చేద్దామండి మనము. చూడండి ఇట్లా ఇవేం లేదండి, చక్కగా చెప్పాను కదా ఎంత ఆర్గానిక్ దోసకాయలునండి ఇవి మాత్రము. చక్కగాను తెంపుకోవచ్చండి ఇవి. చూడండి ఎంత చూడండి ఎట్లా ఉన్నాయో చూడండి, బుజ్జి బుజ్జిగా ఎంత లోపలికి దాచుకుపోయినాయనండి ఇవన్నీను. కిందకి చిన్ని బ్లాక్ టబ్బుల్లోనే పెట్టి వచ్చినాయండి ఇవన్నీ మనకు, ఎక్కడో కాదు. చూడండి ఈ బుజ్జిదైతే లోపల దాచుకుండిపోయిందండి బుజ్జి దోసకాయ. చూడండి ఎంత చక్కగా చూడండి కలర్ చూస్తే మాత్రము అబ్బా ఇట్లానే కొరుక్కొని తినేయాలనిపిస్తుందండి, అంత ఇదిగా వచ్చాయండి దోసకాయలు మాత్రము. ఇది ఒక చేయితో వీడియో తీస్తూ తెంపడం చాలా కష్టంగా ఉందండి, అయినా సరే చేస్తున్నాను. చూడండి, చూస్తుంటే చాలా సంతోషంగా ఉందండి దోసకాయలు మాత్రం. అండి ఎంత మంచిగా, ఎన్ని డబ్బులు పెడితే ఇలా వస్తాయి చెప్పండి మీరే నాకు. చూడండి ఇక్కడ చూడండి ఎంత గుత్తుల్లాగా చూడండి ఎట్లా పట్టినాయో దోసకాయలు. ఇట్లా చక్కగానండి, చక్కగా మనం తీసుకోవచ్చు. లోపల కూడా చూడండి ఎంత ఇక మీరు చూడండి అసలు ఇదైతే ఇక్కడ లోపల దాసుకుందండి కాయ. చూడండి చూడండి ఇక్కడ చూడండి ఎన్ని దోసకాయలునండి ఇవైతే మాకు ఈరోజు. ఎంత నాకైతే చెప్తున్నాను కదా, ఏమి ఆర్గానిక్ అండి అన్నీను. మనకు ఏం పెడితే వస్తాయండి డబ్బుల్లో మనకు. ఇలాంటి దోసకాయలు మనం పండించగలుగుతామా? ఎన్ని పండిస్తున్నాం. పుదీనా అయితే ఇంకా చక్కగా టబ్బుల్లో, బ్లాక్ టబ్బుల్లో వేసుకుంటే విపరీతంగా వచ్చేస్తుంది చక్కగాను. చూడండి మళ్ళీ ఎన్ని పిందెలు పడుతూ ఉన్నాయి, మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఇవి కోసేస్తేనే మళ్ళీ మనకు వస్తాయి, లేకపోతే రావు. అందుకనేసేనండి ఎప్పుడైనా సరే మనం ఇలా కాయలు వస్తూ ఉన్నాయనుకోండి మనం తెంపేసుకోవాలి. నేను మిరప చెట్లు చూపించాను కదా, నాకు 3 ఇయర్స్ నుంచి మళ్ళీ చూడండి కట్ చేస్తే ఎట్లా పూత వస్తుందో. మిరప చెట్లు ఊరికే పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత ఓల్డ్ చెట్లోనండి ఇవి. కట్ చేస్తూ ఉంటే కాయలు అయిపోగానే మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ చూడండి చిగురు వచ్చి చక్కగా పూత పట్టింది. చూడండి ఇక్కడ కూడా మనకు ఒక దోసకాయ వచ్చేసింది, చూసారా? చూడండి ఎన్ని దోసకాయలునండి లోపలిగా పడుతూ ఉన్నాయండి ఇక్కడ. అంతేనండి దోసకాయ చెట్లు పెంచుకొని. చూడండి అక్కడ లోపల పట్టేసిందండి దోసకాయ మాత్రము కనిపించకుండా. చూడండి ఎంత లోపలను చూడండి, అక్కడ సందు సందుల్లో కనిపించకుండా చక్కగా పట్టేస్తున్నాయండి ఇది. చూడండి ఇన్ని దోసకాయలు వచ్చినాయి మనకు. ఇంతేనండి దోస చెట్లు పెంచుకోవడం మాత్రం చాలా ఈజీ అయిపోయింది. మనకు చూపించాను కదా కాయలు కూడా ఎన్ని వచ్చాయోనండి చిన్న చిన్న చెట్లకే. చూడండి ఈరోజు ఎన్ని కాయలు వచ్చినాయోనండి. దీంట్లో మాత్రం మాకు ఫుల్ కాయలు వచ్చినాయి. కొంచెం పుదీనా కూడా తెంపుకున్నామండి మాకు, ఇంకా చాలు ఈరోజుకు. ఎన్ని దోసకాయలు వచ్చినాయో చూడండి. చక్కగా తెంపితే అన్నీ తెంపితే ఇట్లా వచ్చినాయండి చక్కగా మక్కిపోయి. ఎంత చూడండి ఎంత మంచి కలర్ అండి. ఇది చూస్తుంటే మాత్రము ఇలా చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. మనం మన చెట్లకు మనం పండించుకొని మనం తెంపిన కాయలండి, ఇది మన చేతులతో కోసుకున్నాము కదా, మనకు ఫుల్ హ్యాపీగా ఉంటుంది. బచ్చల కూర చూడండి ఈరోజు కొంచెం పుదీనా బచ్చల కూర ఈరోజు ఇవన్నీ తెంపుకున్నాం. కరివేపాకు చూడండి ఈరోజు ఇంతవరకు తెంపుకున్నామండి. బచ్చల కూర మాత్రం అందరూ ఈజీగా పెంచుకోవచ్చండి. దోసకాయలు కూడా చూడండి ఎంత మీకు ఎట్లా వస్తాయండి ఇవన్నీ మనకు. అంతేనండి ఇలా మంచిగా ఇలా చెట్లు పెంచుకుందామండి మనం అందరం కూడా పెంచుకొని చక్కటి ఆర్గానిక్ ఫుడ్స్ తీసుకుందాం. లోకాం సమస్తాం సుఖినో భవంతు.